పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు ఆందోళనకు దిగిన ఘటన కర్నూలు జిల్లా ఆదోనిలో వెలుగు చూసింది. బెంగళూరులో ఒకే కంపెనీలో పనిచేస్తున్న క్రమంలో మైసూరు చందన, ఆదోని గురుప్రసాద్ల మధ్య ప్రేమ చిగురించింది. ఈ విషయం పెద్దలకు తెలియడంతో ఈ వ్యవహారం పెళ్లి వరకు వచ్చినా కట్నం విషయంలో విభేదాలు రావడంతో అప్పటి నుంచి ప్రియుడు ముఖం చాటేశాడు. ప్రియుడితో పెళ్లి కోసం ఆదోని వచ్చిన ప్రియురాలు ప్రియుడి ఇంటి వద్ద దీక్షకు దిగింది. మరోవైపు ఇరు కుటుంబాల మధ్య బంధం వికటించడంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. నమ్మించి మోసం చేసి చేసిన పదకొండు మందిపై ఆదోని వన్ టౌన్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అలాగే వన్ టౌన్ సీఐ ఎఫ్ఐఆర్ నుండి ఐదుగురి పేర్లు తప్పించారని సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. ఆదోని సబ్ కలెక్టర్ ఆదేశాల మేరకు వన్ టౌన్ సీఐ శ్రీరామ్ పదకొండు మందిపై కేసు నమోదు చేశారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు ఆందోళనకు దిగిన ఘటన కర్నూలు జిల్లా ఆదోనిలో వెలుగు చూసింది. బెంగళూరులో ఒకే కంపెనీలో పనిచేస్తున్న క్రమంలో మైసూర్కు చెందిన చందన, ఆదోనికి చెందిన గురుప్రసాద్ల మధ్య ప్రేమ చిగురించింది. ఈ విషయం పెద్దలకు తెలియడంతో ఈ వ్యవహారం పెళ్లి వరకు వచ్చినా కట్నం విషయంలో విభేదాలు రావడంతో అప్పటి నుంచి ప్రియుడు ముఖం చాటేశాడు. ప్రియుడితో పెళ్లి కోసం ఆదోని వచ్చిన ప్రియురాలు ప్రియుడి ఇంటి వద్ద దీక్షకు దిగింది. మరోవైపు ఇరు కుటుంబాల మధ్య బంధం వికటించడంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. నమ్మించి మోసం చేసిన పదకొండు మందిపై ఆదోని వన్ టౌన్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అలాగే వన్ టౌన్ సీఐ ఎఫ్ఐఆర్ నుండి ఐదుగురు పేర్లు తప్పించారని సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. ఆదోని సబ్ కలెక్టర్ ఆదేశాల మేరకు వన్ టౌన్ సీఐ శ్రీరామ్ పదకొండు మందిపై కేసు నమోదు చేశారు.